హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చెరువుగట్టు వెళ్తున్నాము. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర చెరుగట్టు వచ్చేసామండి, ఆల్రెడీ రీచ్ అయిపోయాము. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసాము మేమంతా. మేము మా ఫ్యామిలీ కలిసి చూడండి ఇక్కడ చెరుగట్టు దగ్గర గుండంలో స్నానం చేయడానికని వెళ్తున్నాము. ఇక్కడైతే ఎక్కువ రష్ అయితే లేదు, వాటర్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఇంతకు ముందుకున్న వాటర్ తీసేశారు, మురికి మురికి అయిందని చెప్పి. ఇప్పుడు మళ్ళీ వేరే వాటర్ పెడుతున్నారు కాబట్టి వాటర్ కూడా తక్కువ ఉన్నాయి చెరుగట్టులో. ఇక్కడ వచ్చేసి మా చిన్నోడు ఎంతసేపు నుంచి ఆడుతుండు, బయటికి రమ్మన్నా రావట్లేదు. అందుకని మా చిన్నోడు అసలు ఎంత చెప్పినా వినట్లేదు వాడు. ఇంకా వాడు వినడు, ఇంకా నేనే అని చెప్పేసి ఇంకా నేను స్నానం చేసి వచ్చేద్దామని అనుకుంటున్నాను. చూడండి అంతా ఇంతే మంది ఉన్నారు. ఇక్కడైతే గంగమ్మ తల్లి ఇక్కడ. ఇది వచ్చేసి చెరుగట్టు అండి. చుట్టుపక్కల ఒకసారి చూడండి ఎలా ఉందో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెరుగట్టు దగ్గరికి అయితే అదే కనిపించేదైతే మూడు గుండ్లు. ఆ మూడు గుండ్ల మీదకి ఇప్పుడు ఎక్కాలి, మేము కూడా ఎక్కడానికే వెళ్తున్నాము. ఫస్ట్ చుట్టుపక్కల చూపిద్దామని చెప్పి వచ్చాము. ఇక్కడ వచ్చేసి పాదాలు, ఎల్లమ్మ పాదాలు, స్వామివారి పాదాలు అని అంటారు. ఇక్కడ మొక్కుకున్నది జరుగుతుందని అందరూ అంటుంటారు. అందుకే ఇక్కడ తీసాము మేము. ఇక్కడ చాలా మహిమగల దేవత ఎల్లమ్మ తల్లి అయిన శివుడు మంచి మూడు గుండ్లలో ఉండే శివుడు ఉంటాడు కాబట్టి ఇక్కడ చాలా మొక్కుకున్న పనులు జరుగుతాయండి. ఇంతకుముందు చూపించాను కదా ఫ్రెండ్స్, మూడు గుండ్లకు దారి ఇది. మూడు గుండ్లకు ఎక్కే మెట్ల దగ్గర ఇక్కడ గుండు ఉంటుంది, కింద గుండ దగ్గర నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ మొక్కుకొని మనం పైకి ఎక్కాలన్నట్టు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ కూడా మొక్కుకుంటున్నాడు. మా అమ్మ, నేను, మా ఆయన ముగ్గురం కలిసి వెళ్తున్నాము. మా పిల్లలు వీడియో తీస్తున్నారు, వెనకాల నుంచి వస్తున్నారు, వీడియో తీస్తున్నారు వాళ్ళే. చూడండి ఎలా ఉంటుందో, ఇట్లా సర్కిల్ లాగా కింద నుంచి ఆ గుండ్లల్లో నుంచి వెళ్తుంటే ఎంత బాగుంటుందంటే, మహిమగల దేవుడు కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఇక్కడ ఎలా ఉందో, ఇట్లా ఒక సర్కిల్ లెక్క ఎలా ఉంది చూడండి. ఇందులో నుంచి ఇలా వెళ్తాము, వెళ్ళి ఇక్కడ మళ్ళీ పైకి ఎక్కాలి. ఇలా పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ వచ్చేసి మూడు గుండ్ల మధ్యలో నుంచి వెళ్తారు ఫ్రెండ్స్ దేవుడి దగ్గరికి పైకి ఎక్కాలంటే. ఇది ఒకసారి ఎలా ఉంటుందో చూడండి. నేను వెళ్ళాలి అనుకున్నాను కానీ నాకు భయం వేస్తుంది వెళ్ళడానికి. ఫస్ట్ మా బాబు వెళ్తున్నాడు, మా బాబుని పంపించి చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా బాబు వెళ్ళాడు.
ఎలా వెళ్తున్నాడు చూడండి, ఎంత సందు ఉందో. అందులో నేను పడతానో పట్టనో అని భయం వేస్తుంది నాకు. తర్వాత మా పాప కూడా వెళ్తుంది. మా పాప కూడా బాగానే భయం లేకుండా బాగా వెళ్తుంది. ఎంత బాగా వెళ్తుందంటే అంత బాగా వెళ్తున్నారు. నాకే భయం వేస్తుంది వెళ్ళడానికి, చాలా భయంకరంగా నాకు అందులో ఇరికిపోతానేమో అన్న భయం ఉంది. కానీ అందులో నుంచి వెళ్తే పాపాలన్నీ పోతాయని ఒక నమ్మకం. వెనకటి నుంచి అలానే అందులో నుంచే వెళ్ళేది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చేసి మెట్లు పెడుతున్నారు. కానీ అందులో నుంచి వెళ్తేనే మన మీద ఏమన్నా పాపాలు ఉన్నా, మనం ఏమన్నా తప్పులు చేసినా అన్నీ పోయి మనకంతా మంచి జరుగుతుందని అంటుంటారు. చూడండి, ఇక్కడ శివుడు ఉన్నాడు. మూడు గుళ్ళల్లో ముద్దలింగమయ్య అంటారు. ఈయననే ఆ ముద్దలింగమయ్య లింగం. చూడండి, లింగేశ్వరుడు ఆయన్నే అండి. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఇక్కడ ఆట ఆడుతున్నారు. మా కోడలు, నా కొడుకు ఇద్దరు వచ్చేసి వాళ్ళు ఆటలు ఆడుతున్నారు. బావ మరదలు కదా, ఎంతైనా బావ మరదలు కాబట్టి చాలా వాళ్ళ ఆటలు ఇటు అటు కొట్టుకొనడం, డ్యాన్స్ ఆడు డ్యాన్స్ ఆడు అని.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Please share.